వెళ్ళిపో రాహుల్, నువ్వు వెంటనే అమెరికా వెళ్ళిపో. జరిగిన ప్రమాదం గురించి తెలిసిన తర్వాత నీకేమైనా జరుగుండుంటే వద్దు బాబు, వెంటనే వెళ్ళిపో.
అత్తయ్య, నేను ఇక్కడికి వచ్చింది మీ సంతోషాల్లో భాగం పంచుకోవడానికే కాదు, మీ కష్టాల్ని కూడా పంచుకోవడానికి. బాధపడకండి మాయా, బాధపడకండి. ఎవ్వరేం చెప్పినా ఇక్కడి నుంచి వెళ్ళను. మాయన్ని పెళ్లి చేసుకునేది నేనే. మీ కోరిక తీరకుండా వెళ్ళను మావయ్యా, వెళ్ళను. మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటాం అని చెప్పగానే వెళ్ళిపోతాననుకున్నారా?